ప్రభుత్వం ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి లెక్క అయిన తర్వాత వారు ఓటుకు నోటు కేసులో ఆల్రెడీ దొరికి ఆ రోజున్న సందర్భంలో కూడా మరి ఆ కేసులో వారు జైలుకు పోవడం జరిగింది. చట్ట ప్రకారంగా ఆ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవాళ వారు ముఖ్యమంత్రి కాగానే ఆ సమయంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా జరిగింది అని చెప్పి ఒక భ్రమతోని ఇవాళ ఏదో ఒక కేసుల ఏదో ఒక దాంట్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టాలని ఒక దురుద్దేశంతో, అంటే చట్టబద్ధం లేకపోయినా అటు సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చినా ఏమన్నా కానీ నా రాష్ట్రంలో నా ఇష్టం నన్ను నడిపించుకుంటా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ సిట్ నోటీసులు లైన్గా వరుస క్రమంగా కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ గారికి, మళ్ళీ కేసీఆర్ గారు కూడా, ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. ఏ ప్రభుత్వం, ఇన్ని ప్రభుత్వాలు చూసినాం, ఏ ప్రభుత్వం అయినా కానీ ఒక విచారణ అప్పచెప్పిన తర్వాత ఆ విచారణ అనేది జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఏమీ లేని దాంట్లో సుప్రీంకోర్టు కూడా ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా సిట్ నోటీస్ పంపించి మళ్ళా లేనిపోని ఆందోళన, లేనిపోని ఇబ్బందులు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కలిగించుకుంటూ మరి ముందుకు సాగడం మీద మరి ఈరోజు మళ్ళీ మా ఉద్యమ నాయకుడు, మా అధ్యక్షులు, మొదటి ముఖ్యమంత్రి, తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి మొదలు నోటీస్ ఇచ్చిండ్రు. ఇస్తే వారు వివరంగా చెప్పడం జరిగింది. ఎన్నికల సమయం ఉన్నది కాబట్టి, మున్సిపాలిటీ ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి, కార్పొరేషన్ ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి నేను దీంట్లో నిమగ్నమై ఉన్నాను, నాకు కొంచెం సమయం కావాలి అంటే ఆ సమయం ఇవ్వకుండా నిన్న సాయంత్రం నోటీసులు గోడకు అతికేసి మీరు ఫలానా చోట మీరు రావాలి, మిమ్మల్ని మేము ప్రశ్నిస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక మాజీ ముఖ్యమంత్రికి, తొలి ముఖ్యమంత్రికి ఇచ్చే అటువంటి పద్ధతి ఇదేనా అని మేము ప్రశ్నిస్తున్నాం మేము మొదలు. తర్వాత ఈ గోడకు అతుకు పెట్టాడు, ఎవరు అతుకు పెడతారు? ఇంట్లో ఎవరు లేకపోతే, నోటీస్ తీసుకుంటూ లేకపోతే గోడకు అతుకు పెడతారు. మరి ఇంట్లో ఎవరు లేకుండా ఆ రోజు కేసీఆర్ గారు ఇంట్లో అయితే మనుషులు ఉంటారు కదా, అక్కడ గోడకు అతుకు పెట్టినంటే ఇది మాకు అర్థమయ్యేది ఏంటంటే ఏదో దొంగ చాటున ఏదో చేయాలి అని ఏదో నోటీస్ అతుకు పెట్టడం రాలేదు కాబట్టి మళ్ళీ మేము ఏదో చేయాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా మాడుతున్నట్టు తెలుసు, చేస్తున్నట్టు మాకు అర్థమవుతున్నది. ఏది ఎట్లున్నా కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన యొక్క ల్యాండ్ ఆర్డర్ మీద, మన యొక్క కాన్స్టిట్యుయెన్సీ మీద, కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా న్యాయపరంగా ఏ విధంగా ఉండాలో నేను చట్టాన్ని గౌరవిస్తా అని చెప్పి వారు సిట్కి వాళ్ళ హాజరవుతున్నారు. మరి ఇది ఎన్నికల సమయంలో కూడా పెద్ద మనిషి, ఏజ్ కూడా 65 సంవత్సరాలు దాటిన వ్యక్తికి ఇటువంటి బాధాకరంగా మీరు పిలుచుడు అనేది మా అందరికి కూడా, మా యొక్క ఆలోచన అంతా కూడా, మా యొక్క బాధ, మా హృదయం అంతా కూడా బాధపడుకుంటూ మరి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న వైఖరి గురించి ఎండగట్టాలన్న ఒక ఉద్దేశంతో గ్రామ గ్రామాన కూడా మేమందరం నిరసన ప్రదర్శనలు చేసుకుంటూ మరి తెలపడం జరుగుతున్నది. ఇటువంటి వైఖరి కనుక ప్రభుత్వం కొనసాగించాలంటే ముందు ముందు పెద్ద పెద్ద ఉద్యమాలే చేయవలసిన అవసరం పడుతుంది. ప్రజల పక్షాన మేము ఉంటాం కాబట్టి ప్రజల పక్షాన కూడా విచారించవలసిన అవసరం ఉంటుంది మాకు. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికెళ్ళి ఎన్నో హామీలు ఇచ్చింది, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఏదో బస్సు హామీ తప్ప ఇంకోటి ఏ ఫ్రీ బస్ హామీ తప్ప ఇంకోటి ఏది కూడా నెరవేర్చలేదు. రైతులకు 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పి అన్నారు, అది భరోసా ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. రైతు బీమాలు ఇంకా ఇప్పటివరకు ఏమవుతున్నాయో మాకు ఏం అర్థమవుతుందో, రెన్యువల్ చేస్తున్నారో కూడా తెలియదు. అదేవిధంగా మరి కరెంట్ 24 గంటలు ఇస్తా అన్నారు, ఇప్పుడు కరెంట్ కూడా కరెంట్ వస్తలేదు, కరెంట్కి ఎప్పుడు పోతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ప్రత్యేకంగా రైతులందరూ కూడా నాట్లు వేసుకొని ఎరువుల కోసం ఇట్లా మాకు ఎప్పుడు వస్తుందా అని చెప్పి రాత్రి పగలు కూడా పిఎసిఎస్ ఆఫీస్ లోపల మరి వేచి ఉండి కూడా మనం చూసినాం. వాళ్ళకు ఇచ్చేది కూడా ఎంత, ఎకరానికి 2 బస్తాలు ఇచ్చాడు. చాలా ఇబ్బందికరంగా రైతులను వాళ్ళు ఇబ్బంది పెడుతున్న సంగతి కూడా గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వము మరి మేము చాలా గొప్ప పని చేస్తాం, మేము కేసీఆర్ గారు చాలా గొప్ప పని చేస్తామని చెప్పి చెప్పిన వాళ్ళు వాళ్ళంతా కూడా వెనుకతో పట్టిన, మరి ఎందుకు పట్టినో మాకు అర్థమవుతలేదు. ఇటువంటి ప్రభుత్వం కనుక ముందు ముందు కొనసాగేది ఉంటే రాష్ట్ర ప్రజలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. అదే కాకుండా రాష్ట్ర పురోగతి కూడా, అంటే పరువు కూడా తీసినట్టయితుంది బయట కూడా. ఒక ముఖ్యమంత్రి స్వయాన డబ్బులు లేవు అని చెప్పి ప్రకటించడే కాకుండా ఢిల్లీకి పోతే చెప్పులు ఎక్కడ ఎత్తుకపోతారు అని చెప్పి మాట మాట్లాడడం అనేది మన యొక్క రాష్ట్రం యొక్క పరువు ఎక్కడ పెట్టిండు అని చెప్పి కూడా నేను ఇవాళ మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి అయినప్పుడు తెలియదా? ముఖ్యమంత్రి పదవి స్వీకరణ చేసేటప్పుడు, పదవి స్వీకారం చేసేటప్పుడు రాష్ట్ర పరిస్థితి తెలుసుకొని చేసిండా, తెలుసుకోకుండా చేసిండా? నేను నా మాట నా జవాబు చెప్పాలని చెప్పి కోరుతున్నాం. ఇదే కాకుండా మొన్నటి దాకానేమో కూలేశ్వరం కూలేశ్వరం కాళేశ్వరం అన్నారు. మళ్ళీ ఇవాళ కాళేశ్వరమే కదా మళ్ళీ మీరు రిపేర్ చేసి మళ్ళీ నీళ్ళు ఇస్తామని చెప్పి మాట్లాడింది. మొన్నటి దాకా కూడా కాళేశ్వరంకి వెళ్ళి లిఫ్ట్ చేసి మిడ్మానేరు కానీ ఈ ప్రాంతం అంతా కూడా నీళ్ళు ఇచ్చింది కూడా కాళేశ్వరం గురించి కదా, కేసీఆర్ గారు కట్టిన కాళేశ్వరం గురించి కదా మీరు చేసినంత కూడా. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఏదో కేసీఆర్ గారు చేసిందంతా కూడా నేను తుడిసేయాలి అంటే కేసీఆర్ గారు ఒక చరిత్ర, తెలంగాణ చరిత్ర కేసీఆర్ గారు. తెలంగాణకి తీసుకొచ్చిందే కేసీఆర్ గారు. ఈరోజు 10 ఏళ్ళ అభివృద్ధి చేసింది కూడా కేసీఆర్ గారే. కేసీఆర్ గారు అభివృద్ధి చేసిందంటే మాలాంటి నియోజకవర్గాలు, మెట్టు ప్రాంతమైన Husnabad నియోజకవర్గాలలో చాలా బ్రహ్మాండమైన పంట పండుతున్నది. దానికి కారకులు కూడా కేసీఆర్ గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడున్న వాళ్ళు ఏదో ముచ్చట మాట్లాడతారు, కానీ ప్రజలకు తెలుసు ఏమైంది ఏం సంగతి అనేది. నేను దాని వివరణ పోదలుచుకోలే. కానీ ఖచ్చితంగా ఈరోజు మా కేసీఆర్ గారికి, మా అధ్యక్షులకు సిట్ నోటీసు ఇంత అన్యాయంగా ఇచ్చినందుకు, వారిని సిట్టుకి విచారణకు పిలిచినందుకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకోసమే ఈ నిరసన కార్యక్రమం తీసుకున్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.